ఇతర వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే వేదిక ముందర ఉన్నటువంటి నంద్యాల మండలం, గోస్పాడు మండలం, నంద్యాల పట్టణం నుంచి వచ్చినటువంటి నాయకులకు అందరికీ నమస్సుమాంజలు. ఈరోజు ఈ రా పిలుస్తుంది తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అనే స్లోగన్ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తీసుకో తీసుకొచ్చినటువంటి స్లోగన్. ఆ రోజు రామచంద్రరావు సార్ చెప్పినట్టు వేల లక్షల మంది ఎన్టీ రామారావు గారు వెంబడి నడిచినారు. అదేవిధంగా ఈరోజు మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారితో పాటు ప్రయాణించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళు మంచి సామర్థ్యము, శక్తివంతమైన కల నాయకులు. మహానంది బండార్పూర్ మండలం, బండార్పూర్ గోస్పాడు మండలం కానీ, నంద్యాల మండలం కానీ, నంద్యాల పట్టణంలో ఉన్న నాయకులందరూ మంచి శక్తి సామర్థ్యం గల నాయకులు. మీరు తలుచుకుంటే ఒక్కొక్కరు ఐదు బండ్లు కాదు పది బండ్ల వరకైనా మనుషులను తీసుకురాగలుగుతారు. ఆ శక్తి ఉంది మీకు అందరికి కూడా. గోస్పాడు నుంచి దాదాపు పదహైదు కిలోమీటర్లే, తలుచుకుంటే పెద్ద సంగతి ఏం కాదు, వేల మందిని తోలొచ్చు. కాబట్టి అందరు కూడా ప్రయత్నం చేయండి, జనాన్ని కదిలించండి. మన సంఘీభావం అంతా, ఎందుకంటే ఇక్కడ మనకు అవమానం జరిగింది నంద్యాలలో. చంద్రబాబు గారిని ఇక్కడ అరెస్ట్ చేయడం మనకు సిగ్గుచేటు అనిపిస్తుంది. ఇంతమంది ఉండి, ఇంత జనం ఉండి అరెస్ట్ చేయడం అంటే మనం తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆ రోజు. కాబట్టి ఈరోజు నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో గల గోస్పాడు, నంద్యాల మండలం, నంద్యాల పట్టణ పట్టణ ప్రజలందరూ కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా బండ్లు తీసుకొని, లేకుంటే బాడకు తీసుకొని అందరూ కదిరిరా రా కదిరిరా అని చెప్పేసి చంద్రబాబు గారి మీటింగ్కు సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. కాపు రామచంద్ర రెడ్డి గారు ఈరోజు తాడేపల్లి ప్యాలెస్కు సెల్యూట్ కొట్టి ఎన్ని తిరిగినారు. ఈ నెలాఖరికి చాలామంది సెల్యూట్ కొట్టి వెళ్ళిపోతారు. ఇది గమనించుకోండి, వచ్చేది మన ప్రభుత్వమే కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఎలక్షన్లు వస్తున్నాడు, ఇందాక సురేష్ రెడ్డి అని చెప్పినాడు కేసులు పెడుతున్నారు అవి పెడుతున్నారని. మనకు పల్లెటూరు నుంచి ముందు కొద్దిగా భయం ఉంటుంది, బైండ్ ఓవర్ కేసులు వస్తాయి. ప్రతి నాయకులు కూడా అడగండి, బైండ్ ఓవర్ కేసు ఎవరి మీద పెడుతున్నావు? రెండు గ్రూపుల మీద పెట్టాలా? టీడీపీ వాళ్ళ మీద ఒక్కరి మీదే కాదు, వైసీపీ వాళ్ళ మీద కూడా పెట్టాలా? పేర్లు ఇవ్వండి, మా పేర్లు ఉన్నాయి, అవతల వాళ్ళ పేర్లు ఇవ్వండి అని అడగండి, క్వశ్చన్ చేయండి. లేకుంటే మీ మీద కేసు వేస్తామని చెప్పండి, భయపడొద్దు. అలాగే త్వరలోనే ఇక్కడ ఒక లీగల్ సెల్ మన అడ్వకేట్స్ రమణారెడ్డి గారు, ఖలీలు, ప్రసాద్ రెడ్డి ఇంకా ఉన్నారు, రామచంద్ర స్వామి, మేమంతా ఆలోచన చేసి ఒక లీగల్ సెల్ టీమును ఏర్పాటు చేస్తాం. ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు జరిగితే ఈ టీం అంతా కూడా వచ్చి స్టేషన్లకు వచ్చి కానీ పోలీసు వాళ్ళతో మాట్లాడడం కానీ జరుగుతుంది. అవసరమైతే మీరు పోలీసు వాళ్ళని బెదిరించండి, అవసరమైతే ప్రైవేట్ కంప్లైంట్లు వేస్తాం, హైకోర్టులో రిట్లు వేస్తాం. అనవసరంగా ఒక్క పార్టీ వాళ్ళనే ముద్దాయిలు చేస్తే, బైండ్ ఓవర్ కేసులు పెడితే మీ అంతు చూస్తామని చెప్పండి. తప్పకుండా మనకు పని జరుగుతుంది. పెడితే బైండ్ ఓవర్ కేసు ఇరు పార్టీలు పెట్టాలా, ఏ పార్టీ బి పార్టీ అని పెట్టాలా. ఒక పార్టీ మీద పెడితే ఒప్పుకునేది లేదని చెప్పండి. ధైర్యంగా ముందుకుండండి, మేమంతా మీ అనుకున్నాం, ఎక్కడికైనా వస్తాం.
కాబట్టి ఇప్పుడు జరగబోయే తొమ్మిదో తేదీ జరగబోయే ఈ సభను అందరూ కూడా కలిసి జయప్రదం చేయాల్సిందని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.